ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? దేవుడు మరి ఒక రోజు మనకు అనుగ్రహించినందుకు ముందుగా దేవుని కృతజ్ఞత స్తుతులు చెల్లించుకుందాం. ఈ రోజు ఆయన వాక్యాన్ని మనం ధ్యానించుకుందాం. తల వంచి ప్రార్థన చేసుకుందాం. మహాగణుడా, మహోన్నతుడా తండ్రి, ఇంతవరకు కాచి కాపాడు, అందుని బట్టి కృతజ్ఞతలు. వాక్యం ద్వారా ప్రతి ఒక్కరితో మేము మాట్లాడి నడిపించుకున్నారని యేసుక్రీస్తు నామములో అడిగాడు కృతజ్ఞత తండ్రి, ఆమేన్. ఈరోజు ఆయన పరిశుద్ధ వాక్యాన్ని మనం ధ్యానించుకుందాం. అంటే అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మరి ఇర్మియా గ్రంథము ఇరవై మూడో అధ్యాయము పంత ఇరవై తొమ్మిదో వచనాన్ని మనం ధ్యానించుకుందామండి. ఇర్మియా గ్రంథము ఇరవై మూడో అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనాన్ని మనం ధ్యానించుకుందామండి. నా మాట అగ్ని వంటిది కాదా? బండను బద్దలు చేయు సుత్తి వంటిది కాదా? కాబట్టి తమ జతవాని యొద్ద నుండి నా మాటలు దొంగిలించి ప్రవక్తలకు నేను విరోధిని, ఇదే యెహోవాకు. నిజమే కదండి, దేవుని మాట అగ్ని వంటిది, బండలను బద్దలుగొట్టు సుత్తి వంటిది. అయితే ఆయన మాటని దొంగలించే వారుగా ఉంటున్నారా? దేవుని నిజమైన మాటను చెప్పగలిగే వారు ఉన్నారా? దేవుని వాక్యాన్ని గురించి మనం పరిచర్య చేసేవారు అనేక మంది ఉంటారు. కానీ నీకు ఆ వాక్యము సత్యం చెప్తున్నారా లేక అబద్ధము చెప్తున్నారా? దేవుని వాక్యం సరి అయినదేనా కాదా అని నీకు ఎలా తెలుస్తుంది అంటే, ఆయన పరిశుద్ధ వాక్యాన్ని నీవు తెరచి దాన్ని ధ్యానించినప్పుడు మాత్రమే దాని యొక్క అర్థాన్ని, విలువని తెలుసుకోగలుగుతావు. నపుంసకుడు యెష్ ఆ యొక్క గ్రంథాన్ని కొన్నప్పుడు ఏం చేశాడండి? అర్థం కాలేదు. దేవుడు పంపాడు. పంపినప్పుడు, శిష్యుని పంపినప్పుడు రథానికి వెళ్ళి అడిగినప్పుడు, ఎవరైనా బోధిస్తేనే కదా నాకు తెలిసేది అన్నాడు. నిజమే, నిజమైన బోధ అనేది తక్కువగానే ఉంది. అయితే ఎవరు నిజం చెప్తున్నారు, ఎవరు అబద్ధం చెప్తున్నారో తెలియదు అని చాలామంది భయపడుతూ బాధపడుతూ ఉంటారు. నిజమే, దేవుని వాక్యము అగ్ని వంటిది అండి. అగ్నిలో కాల్చబడి పుటము వేయబడిన తర్వాతే కదా బంగారం ఒక రూపుదిద్దుకొని నీ చేతిలో స్వచ్ఛందంగా ఒదుగుతుంది. దేవుని వాక్యం అంతకన్నా విలువైనదండి. పంటను బద్దలు కొట్టే సుత్తి వంటిది. చాలా అమూల్యమైన వాక్యాన్ని నీవు ఆయన యొక్క మాటను తెలుసుకోవాలంటే పరిశుద్ధ గ్రంథాన్ని ధ్యానించండి. నిజమైన వాక్యము అగ్ని వంటిది. దేవుని మాట అగ్ని కన్నా బలమైనది అండి. దేవుని యొక్క మాట నువ్వు ఎప్పుడైతే తెలుసుకోవాలని కోరుకుంటావో పరిశుద్ధ గ్రంథాన్ని ధ్యానించడం ద్వారా ఆయన ప్రతిరోజు నీతో మాట్లాడతారు. మనుషులను నమ్ముకుంట కంటే యెహోవాను ఆశ్రయించడం మేలు, రాజులను నమ్ముకుంట కంటే యెహోవాను ఆశ్రయించడం మేలు. నిజమే, దేవుని మా వాక్యము ఎంతో అమూల్యమైనది అండి. ఆయన పరిశుద్ధ మాటను ధ్యానించుట ఎంతో ఉత్తమం. అటువంటి వాక్యము మన హృదయంలో ఫలింపచేయునుగాక. ఆమేన్. అందరికీ వందనాలు.